నోట్ల రద్దు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తే అధ్యక్ష, ముఖ్యమంత్రి ఏం చెప్పిండంటే అధ్యక్ష, నోట్ల రద్దు చాలా మంచి పథకం, మీరు ఎవ్వరు కూడా మాట్లాడకండి, ఇది మనం ఇమ్మడే తీర్మానం చేసి పంపించాలని అధ్యక్ష.
ప్లీజ్ రామ్మోహన్ రెడ్డి గారు కంక్లూడ్ చేయండి ప్లీజ్.
మేము అధ్యక్ష మొన్న మీరు చూసారు ముఖ్యమంత్రి గారు, మనం దీనిపై చర్చ పెడదాం, తీర్మానం ఎట్లా చేయాలో కూడా చర్చ పెడదాం, మీ అందరితో ఆలోచన చేసి మనం తీర్మానం చేద్దామని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేయడం జరిగింది అధ్యక్ష. అదే విధంగా అధ్యక్ష, ఒక్కసారి మనం ఆలోచిస్తాం చేస్తే అధ్యక్ష, మన ప్రాంతానికి తీరని అన్యాయం జరిగిందంటే అధ్యక్ష, అది కేవలం
పాయల్ శంకర్ గారు ప్లీజ్.
అన్ని ప్రాంతాలకు, అన్ని రంగాలకు కూడా వ్యవసాయం, అన్ని రంగాలకు కూడా అనుబంధ పరిశ్రమలు, అన్ని రంగాలకు కూడా నిధులు కేటాయించి అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రజలంతా కూడా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే BRS కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను కోరుతున్నా అధ్యక్ష, ప్రభుత్వానికి సహకరించండి, కానీ ప్రభుత్వాన్ని పడగొడతాం పడగొడతామంటే తొడగొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష.